Hi guys, welcome back to our channel. It's me Mallika Rakesh. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు మల్లిక అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ కూడా కంపల్సరీగా నొక్కండి. అప్పుడు మాకు నా కొత్త వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయన్నమాట. అండ్ ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. యాక్చువల్గా ఏం చేస్తున్నాను అంటే మార్నింగ్ అయితే చాయ్తో అయితే స్టార్ట్ అయిపోయిందండి నాకు కిచెన్లో. అండ్ ఇంట్లో పూజ కూడా చేసేసుకున్నాను కార్తీకంలో కదా. సో ఈరోజు స్పెషల్ ఏంటంటే మేము సత్యనారాయణ వ్రతం చేయించుకుంటున్నాము, మేము అండ్ మా ఆడపడుచు వాళ్ళిద్దరు కలిసి. సో తను సమ్ 2-3 డేస్ హాలిడేస్ ఉన్నాయని చెప్పి వచ్చిందనమాట. సో అనుకోకుండా చేయించుకుందామని చెప్పి నైటే అనుకున్నాము. ఇంకా మార్నింగ్ కల్లా పంతుల్ని మాట్లాడేసుకొని, ఇంట్లో కాదండి, మా ఇంటి దగ్గరలో అమ్మవారి temple ఉందనమాట. అక్కడ పంతులు గుళ్ళోనే చేస్తా అని చెప్పారనమాట. సో ఇంకా నేను ఇంట్లో ప్రసాదం చేసుకొని స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా ఇదే గుడి. మేము వెళ్ళేసరికి పంతులు అన్నీ రెడీ చేసి పెట్టారనమాట. నేను వెళ్ళేసరికి షాక్ అయ్యాను, ఏంటి ఇలా చేస్తున్నారు అంటే, మనం నార్మల్గా ఇంట్లో వ్రతం కథపీట పెట్టి చేయిస్తాం కదా, ఇక్కడ టెంపుల్లో ఇలానే చేస్తారంట. సో ఏదైతే ఏముంది మనం తృప్తిగా చేసుకుంటే అంత బాగుంటుందని చెప్పి ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట.
గంధద్వారాంతురాదర్శాం నిత్యపుష్టాం కుంకుమపెట్టమ్మ. గంధద్వారాంతురాదర్శాం నిత్యపుష్టాం కరీషణేమీశ్వరేకం సర్వభూతానాం అంకుశధారిణం వదంచ వరదమస్త్రే బిభ్రాణం మూషకధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం
మీ వీడియో చాలా మొత్తం అయితే రాగానే పెడతానండి, ఇంకా మంత్రాలు అలాంటివన్నీ ఉంటాయి కదా. సో ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ వినాయకుడు, వరుణదేవుడు, వినాయకుడు అండ్ గౌరీమాత పూజ అయ్యాకనే కథలు స్టార్ట్ అవుతాయని చెప్పారు. సో పూజ చేయిస్తూ ప్రతి ఒక్కటి మా చేతులపైటే జరిపించారనమాట. మంచిగా అనిపించింది. ఫస్ట్ వినాయకుడు అవన్నీ పూజ అయిపోయాక నవగ్రహాలు అక్కడ కనపడుతున్నారు కదా, అట్లా 51 నవగ్రహాల అష్టదిక్పాలకులు అంటారు కదా, వాళ్ళందరి ఆష్టానం చేయించి మరీ పూజ చేయించారనమాట. చాలా బాగా చేశారు పంతులు గారు. సో మేమేం తీసుకురాలేదు, అన్నీ తనే తీసుకొస్తానని చెప్పారనమాట. జస్ట్ మమ్మల్ని ఇంట్లో నుంచి ప్రసాదం తీసుకొని రమ్మన్నారు అంతే. సో ఇంకా పూజ 8:30కి అలా మార్నింగ్ స్టార్ట్ అయ్యింది. పూజ అయిపోయేసరికి అరౌండ్ 11 అయిందనమాట ఆ రోజు. అంటే ఆ రోజు సండే ఇంకా. సో ఇంకా వర్కింగ్ డే కాకుండా మేము సండే రోజు పెట్టుకున్నాము. కొంచెం ఫ్రీగా ఉంటుంది, కొంచెం తృప్తిగా చేసుకోవచ్చు. లేకపోతే వర్కింగ్ డే అయితే హడావిడిగా చేసుకోవాల్సి వస్తుందని చెప్పి సండే పెట్టుకున్నాము. ఇంట్లో అయితే ఇంకా హడావిడిగా ఉండేది. గుడిలో కాబట్టి ప్రశాంతంగా ఎలాంటి ఆర్భాటాలు లేకుండా జస్ట్ ఇంట్లో అన్నీ ఫ్రెష్గా చేసేసుకొని పూజ చేసుకొని గుడికి వచ్చాము.
ఉద్యోగే వ్యాపారే వ్యవహారే వ్యవసాయే న్యాయస్థానే వైద్యాలయే
హ్యాపీగా కూర్చొని పూజ చేయించుకుంటున్నాం అనమాట.
భాస్కరనామధేయస్య ధర్మకాంతాః రేణుకానామధేయాయ ద్వితీయకుమారస్య రూపేష్ నామాంకిత క్షిప్రమేవ కళ్యాణ యోగ్యతా సిద్ధ్యర్థం శుభ పాణిగ్రహణాధికార యోగ్యతా సిద్ధ్యర్థం వివాహాధికార యోగ్యత గురుచరణ సన్నిధౌ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాద శిష్య సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీక మాసే శుక్లపక్షే నవమ్యాం శుభవాసరే భానువాసరే శుభనక్షత్రే శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషేణ విశిష్టాయాం శుభతిథౌ యజమానస్య గోత్రోద్భవస్య. ఇంటి పేరేంటిది?
బక్కి బక్కి
భక్తి వంశోద్భవస్య అక్షంతల గోత్రోద్భవస్య భరత్ నామధేయస్య ధర్మకాంత్ నామధే సుజనా నామధేయాయ గర్భే జాతస్య లిహాంశ నామధేయాయ
నాన్న పేరు అమ్మ పేరు.
దృశ్యశ్రీ.
యశస్వీ నామమాగం సంపరిపాద విశ్వతః యాగం గౌర్యాస నేవాలయ హరాకాయా సరస్వతి ఇంద్రాణీ మహ్వభూతే వర్ణాని స్వస్తే కుంకుమాదివిలేపనం సమర్పయామి సుమంగళేర్యం మధురమాగం సమేతవస్త్రః సౌభాగ్యవస్య దత్వాయాదో విశ్వంగే క్రామదో శాసనానుసరేభి తస్మాద్విరాడ జాగ్రహ విరాజో అధిపౌరుషః స జాతౌ అచ్చరిత యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సాజం ప్రస్తాదాగిష్యమగ్ర్యం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞేతి పాకం జాగేతం పరిభాతజాజ కరవీరరసాల పుష్పైః బిల్వ ప్రవాళ తులసీదళ మల్లి కాళీయపణి మాణిక్యచంద్ర రంజిత శ్రీపదాంబుజాయ నమః. దామోదరాయ నమః. యజ్ఞభోక్త్రే నమః. దానవేంద్రాయ నమః. శ్రీ సాంగ సపరివార రమాసహిత సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షదా
ఇంకా స్వామివారి విగ్రహానికి అభిషేకం జరిగాక ఇంకా అక్కడ ప్రతిష్టాపించి పూజ స్టార్ట్ చేశారు. సో ఇంకా కథలు కూడా స్టార్ట్ అయ్యేటప్పుడు నేను వీడియో తీయలేదనమాట, అందరం కథలు వింటున్నాము. అండ్ పూజ అయిపోయాక మాతో కుంకుమార్చన కూడా చేయించారనమాట.
లలితస్థల శోభిత ముఖచంద్ర కలంక
పూజ అన్నవరంలో జరిగిన ప్రకారంగా చేస్తున్నామని చెప్పి పంతులు గారు అయితే మాకు చెప్పారు. 5 కథలు ఒక్కొక్క కథకి కొబ్బరికాయ కొడతారు కదా మనకి ఇంట్లో, అలా కాకుండా అన్ని కథలు ఒకేసారి అయిపోయాక అప్పుడు కొట్టారనమాట. ఇక పూజ అంతా అయిపోయాక నేను తెచ్చిన నైవేద్యం దేవుడికి సమర్పిస్తున్నాము నైవేద్యంగా. సో పంతులు గారు అన్నారు, మీరు ఏం తీసుకురావద్దు, గోధుమ రవ్వతో చేసిన స్వీట్ మాత్రమే తీసుకురండి అని చెప్పారు.
స్వామిని పూజించే చేతుల చేతులట ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట తన కథ వింటే ఎవరికైనా జన్మ తరించునట.
సో అలా తీసుకొని వచ్చాను. దాని తర్వాత ఇంకా హారతి ఇస్తున్నాం అనమాట, మంగళహారతి. పంతులు గారే మంగళహారతి పాట పాడారు, చాలా చక్కగా పాడారు.
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మ. ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే దైవం. శ్రీ సాంగ సపరివార రమాస సత్యనారాయణ స్వామి సంపూర్ణ అనుగ్రహతా సిద్ధిరస్తి భవంతో భవంతు. శతమానం భవశదాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే.
ఇంకా పూజ అంతా అయిపోయాక మేము ఆశీర్వాదం అయితే తీసుకున్నామండి. సో పూజ అయితే చాలా బాగా జరిగింది. తర్వాత మేము తీర్థప్రసాదాలు అయితే తీసుకున్నాము. అండ్ ఇలా పూజ చేసుకోవడం ఇయర్లీ వన్స్ కంపల్సరీగా చేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది. అండ్ నాకు తెలిసి నెలకి ఒక్కసారి కూడా పౌర్ణమి రోజు అలా చేస్తారు. అది నేను ఇంతకుముందు ఒకరి ఇంట్లో చూశాను అనమాట. సో అలా చేసుకోవడానికి కూడా మనకు ఎంత అదృష్టం ఉండాలి కదా, దేవుడు అలా మీరు ఎవ్రీ ఇయర్ చేసుకునే మనకి ఆ దీవెన ఇస్తే ఇంకా మంచిది. సో నెక్స్ట్ ఇయర్ కాకుండా మనకి ఎప్పుడు తోస్తే అప్పుడు, మనకి ఎప్పుడు వీలుంటే అప్పుడు ఆ దేవుడు మనకి మళ్ళీ నెక్స్ట్ తొందరగా vratham చేసుకునే అదృష్టాన్ని కలిగించాలని కోరుకున్నాను నేనైతే. ప్రతి కార్తీక మాసంలో ఇలా సత్యనారాయణ vratham చేయించుకుంటే చాలా మంచిది అని చెప్పి విన్నాను. సో అలా ఎవ్రీ ఇయర్ చేయించుకోవాలని కోరుకుంటున్నాను అనమాట. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఒక positive vibes అయితే వచ్చాయి. గుడిలోకి వెళ్ళిన ఇలాంటి దైవ కలాపాలు ఏవి చేసినా కూడా కొంచెం positive vibes అయితే అనిపిస్తుంది. సో ఇంకా ఫ్రీగా ఎందుకు కూర్చున్నామంటే ఇంటికి వెళ్ళి తొందర తొందరగా పనులు చేసేది ఏం లేదు, ఎందుకంటే సండే కాబట్టి కొంచెం నెమ్మదిగా అయినా చేసుకోవచ్చు అని చెప్పి అనుకున్నాను. పూజ అయిపోగానే ఇంటికి స్టార్ట్ అవుతున్నామండి. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. Thanks for watching and please subscribe my channel, like and share కంపల్సరీగా చేయండి. Thank you.